సంగారెడ్డిలో కాంగ్రెస్ నేతల సంబరాలు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్ అమలు చేసే బిల్లుకు అసెంబ్లీ ఆమోదం తెలపడంతో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు జిల్లా కేంద్రంలోని పాత బస్టాండ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి అనంతరం డిసిసి అధ్యక్షురాలు, తెలంగాణ పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థ చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి ఆధ్వర్యంలో బాణసాంచా కాల్చి స్వీట్లు పంచుకుని సంబరాలు చేసుకున్నారు. చారిత్రాత్మక BC బిల్లును ప్రవేశపెట్టిన ఘనత కాంగ్రెస్ పార్టీకే దక్కిందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మెదక్ పార్లమెంట్ ఇన్ఛార్జ్ ఆలంబాయ్, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి తోపాజీ అనంతకిషన్, సిడిసి చైర్మన్ రామ్రెడ్డి, ఆత్మ కమిటీ చైర్మన్ ప్రభు, యూత్ కాంగ్రెస్ కార్యదర్శి కూన సంతోష్, టౌన్ ప్రెసిడెంట్ జార్జ్, మండల అధ్యక్షులు బుచ్చిరాములు, సిద్దన్న, ఆత్మ కమిటీ డైరెక్టర్ రాజంపేట శ్రీనివాస్, కాంగ్రెస్ నాయకులు మునిపల్లి సత్యనారాయణ, కిరణ్ గౌడ్, నవాజ్, సోహెల్ అలీ, మహేష్, అమీర్ బేగ్, ఆరిఫ్, యాదగిరి, బబ్బు, లక్ష్మణ్, నటరాజ్, శాంతి మరియు ఇతర కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ జగ్గారెడ్డి గారి నాయకత్వం, నిర్మల జగ్గారెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ.
ఆ, మరి అట్లా
ఇబ్బంది కలగకుండా మరి చేయడం జరిగింది. ఎట్లయితే చేసామో దాని ఫలితాన్ని మరి ఈరోజు. కాబట్టి ప్రభుత్వాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, కానీ చెప్పిన మాట ప్రకారం చేసే.
ఈరోజు 42% బీసీలకు అసెంబ్లీలో ప్రవేశపెట్టి బిల్లు తీర్మానం చేసి బిల్లును సమర్థపరిచిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వం. మరి దీని యొక్క డ్రీమ్ రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్రలో చెప్పినట్టుగా, అలాగే మల్లికార్జున ఖార్గే ఏఐసిసి అధ్యక్షుడు వారి యొక్క ఆదేశాల ప్రకారము మరి ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ఒక మంచి కార్యక్రమం తీసుకొని ఈరోజు 42% బీసీ రిజర్వేషన్ చేసి బడుగు బలహీన వర్గాలకు ప్రజాప్రతినిధులుగా అనుకోండి, ఇంకా వేరే అన్ని పదవులలో ఈరోజు అగ్రంగా నిలబెట్టిన బీసీ ముద్దు బిడ్డలకు ఈరోజు ఎంతో శుభపరిణామంగా భావించి ఈరోజు ఈ కార్యక్రమంలో మా నాయకురాలు డిసిసి అధ్యక్షురాలు TGIICచైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి గారి అధ్యక్షతన మరి మా మెదక్ జిల్లా ఇన్ఛార్జ్ ఆలంబాయి గారి యొక్క రావడం మాకెంతో సంతోషకరం. ఈ కార్యక్రమంలో సిడిసి చైర్మన్ రామరెడ్డి గారు నిజంగానే అనుకున్నట్టుగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏ కార్యక్రమం తీసుకున్నా కూడా అన్ని పథకాల మీద కూడా అన్ని కార్యక్రమాల మీద కూడా అనుకున్నట్టుగా చెప్పిన పని చేసినట్టుగా ఈ కార్యక్రమం నిర్వహించినందుకు ప్రభుత్వానికి పార్టీకి కూడా అమలు కావటానికి పిసిసి నాయకుడైన పిసిసి అధ్యక్షుడైనటువంటి మహేష్ కుమార్ గౌడ్ కూడా ఈ సంగారెడ్డి తరపున చేవెళ్ల పార్లమెంట్ ఇన్ఛార్జిగా నియమించిన తరపున వారికి కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాం. జై బోలో కాంగ్రెస్ పార్టీ.
संगारेड्डी कॉन्स्टिट्यूंसी पूरा इंचार्ज और जितने कांग्रेस के आज वर्कर्स है, पूरी प्रेस है, आज संगारेड्डी में सबका मैं welcome करता हूं। ये फर्स्ट टाइम पूरे इंडिया के अंदर आज वर्कर्स है, पूरी प्रेस है, आज संगारेड्डी में सबका मैं welcome करता हूं। ये फर्स्ट टाइम पूरे इंडिया के अंदर, पूरी हिस्ट्री के अंदर 42% BC reservation, backward class reservation Telangana government में रेवंत रेड्डी साहब की गवर्नमेंट में और महेश कुमार गौड़ साहब हमारे पीसीसी अध्यक्ष, उनकी पार्टी के, हमारे कांग्रेस पार्टी के तरफ से first time in the history of India 42% BC reservation, backward class reservation declare करे। यूनानिमसली असेंबली के अंदर बीसी रिजर्वेशन का पास करे और उसके लिए जाके प्रेसिडेंट ऑफ इंडिया को और इंडियन प्राइम सबको हम लोग एक रिप्रेजेंटेशन दिए कि 42% रिजर्वेशन इम्प्लीमेंटेशन तेलंगाना में करना। खड़गे साहब का और राहुल गांधी जी का जो ड्रीम है बैकवर्ड क्लासेस के लिए, first time in the history of India आज तेलंगाना के अंदर रेवंत रेड्डी साहब की गवर्नमेंट के अंदर ये प्रूफ करके दिखाए कि हम बैकवर्ड क्लासेस के लिए, BC के लिए कितना रिजर्वेशन दिए और कितना काम करें। ये एक बहुत इम्पॉर्टेंट मैसेज है अपलिफ्ट करने सोसाइटी के वास्ते। और ये आपको मैं ये बोल रहा हूँ कि कांग्रेस गवर्नमेंट के अंदर जो बोलते वो करके दिखाते, जो रिजर्वेशन बोलते वो देते, चाहे वो बैकवर्ड कास्ट का रिजर्वेशन रहने दो, चाहे वो 4% रिजर्वेशन रहने दो, चाहे जो काम है, ये डायनेमिक गवर्नमेंट में रेवंत रेड्डी साहब की डायनेमिज्म में गवर्नमेंट में महेश कुमार साहब हमारे अध्यक्ष, उनकी क़यादत में ये reservation first time in the history of the country आज तेलंगाना के अंदर हम लोग unanimously Congress government bill pass करके इसके लिए काम करें। दिल्ली को भी गए, निर्मला मैडम आए, पूरे कांग्रेस के लोग आए, दिल्ली के अंदर हम लोग रिप्रेजेंटेशन सीएम साहब ले आकर रिप्रेजेंटेशन सबमिट करें। उसके साथ थाउजेंड्स ऑफ लोग तेलंगाना के, कई हजार लोग तेलंगाना के कांग्रेस गवर्नमेंट के और तेलंगाना की अवाम कांग्रेस वर्कर्स दिल्ली के अंदर गए, जंतर मंतर के ऊपर प्रोटेस्ट करें रिजर्वेशन को इम्प्लीमेंट करने के लिए, सेंट्रल गवर्नमेंट के लिए इम्प्लीमेंटेशन करने के लिए। मैं आज इस वक्त पे ये हम सेलिब्रेट कर रहे हैं कि ये कांग्रेस का अचीवमेंट है, ये कांग्रेस गवर्नमेंट का अचीवमेंट है कि बैकवर्ड क्लासेस BCs के अपलिफ्टमेंट के लिए, उनके लिए रिजर्वेशन देना it's our achievement. और वो मैं आज thank you बोलता हूँ मेरी मीडिया के लिए। मैं बहुत ज़्यादा अंदर हम लोग बैकवर्ड क्लासेस को कितना इंपॉर्टेंस देते, कितना रिजर्वेशन का काम करते। Thank you so much.
కలలు కన్న రోజు నిజమైంది. మరి 42% రిజర్వేషన్ బీసీలకు రావడం మరి ఎవ్వరు కూడా ఊహించలే. మరి ఈరోజు మనం సాధించుకున్నామంటే అది కాంగ్రెస్ పార్టీ బలంతోనే, కాంగ్రెస్ పార్టీ సాధించడమే మరి ఈరోజు మన ఘనత. ఈ కార్యక్రమానికి చేసిన మరి చరిత్రలో మనం చూసినట్టయితే స్వతంత్రం రాకముందు కూడా కాంగ్రెస్ పార్టీ పోరాడింది, స్వతంత్రాన్ని సాధించినము. అలాగే అది మనం చూడకపోయినా ఈ రోజులో మనం చూసింది తెలంగాణ కూడా సాధించుకున్నాం. మరి ఈ విధంగా సోనియమ్మ మరి దానికి తోడ్పడి మరి తెలంగాణ తెచ్చుకున్నాం.
ముఖ్యంగా రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్రలో మరి చెప్పడం జరిగింది, తెలంగాణలో మీరు కాంగ్రెస్ పార్టీని తీసుకురావాలి, తప్పకుండా 42% తేవాలి అని చెప్పడం జరిగింది. మరి తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం రాగానే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పట్టుబట్టి దానికి తోడు మన పిసిసి అధ్యక్షులు మహేష్ గౌడ్ గారు అలాగే కమిటీని వేసి మరి పొన్నం ప్రభాకర్ గారు, దామోదర్ రాజనరసింహ గారు మరి అందరు కూడా కమిటీలో పాల్గొని మరి ఎంత సునాయాసంగా అంటే ఎవరికి ఇబ్బంది కలగకుండా మరి చేయడం జరిగింది. ఎట్లయితే చేసినామో దాని ఫలితాన్ని మరి ఈరోజు మనం చూడడం జరుగుతుంది. నిన్న అసెంబ్లీలో ఆమోదించడం, మరి అది గవర్నర్ కూడా ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం కూడా జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, కానీ చెప్పిన మాట ప్రకారం చేసే పార్టీ ఒక కాంగ్రెస్ పార్టీ అని నిదర్శనం ఇది కూడా చెప్పవచ్చు. మరి ప్రజలారా, మరి లింగాయత్లో కూడా 4%, మైనార్టీ కూడా పర్సెంట్ ఇవ్వడం కాంగ్రెస్ పార్టీ సాధ్యమే అయింది. దానికి తోడు ఈరోజు 42% బీసీలు 52% ఉన్నారు కాబట్టి వాళ్ళకి న్యాయం చేయాలి, ఆర్థికంగా మరి రాజకీయంగా వాళ్ళను కూడా పైకి తేవాలనే ఉద్దేశంతో ఇందిరాగాంధీ ఏ విధంగా చెప్పినో గరీబ్ హటావో అని చెప్పిన ఈరోజు అది కూడా మనం దాన్ని స్ఫూర్తిగా తీసుకొని మన రాహుల్ గాంధీ గారు, మన సీఎం రేవంత్ రెడ్డి గారు అదే దారిలో నడుస్తున్నారు. తప్పకుండా మరి రాబోయే కాలంలో కూడా ఏది చెప్పినా చేసేది ఒకటే అనేది ప్రజలందరూ గమనిస్తున్నారు. తప్పకుండా మనమందరం కూడా పార్టీకి పాటుపడి ఇంకో ఎన్నో సాధించాలి. పథకాలు అనేటివి అందరు ఇస్తారు, కొత్త కొత్త పథకాలు, మనం చెప్పని పథకాలు కూడా సన్న బియ్యం ఇవ్వడం జరిగింది. పథకాలు గొప్ప కాదు, ప్రజలకి మరి ఏదైతే వాళ్ళకు న్యాయం జరుగుతుంది, ప్రజలు ఏ విధంగా అభివృద్ధి చెందుతారు, దేశం ఏ విధంగా అయితే అభివృద్ధి చేస్తున్నా అనేది ముందు మరి కాంగ్రెస్ పార్టీ ముందుంచుతుంది, మరి ముందుకెళ్తుంది అని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరు కూడా మరి మహేష్ గౌడ్ గారికి, అలాగే మీనాక్షి నటరాజన్ గారికి, మల్లికార్జున ఖర్గే గారికి, రాహుల్ గాంధీ అందరికీ కూడా పేరు పైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.